తిరుమలలో వెంకటేశ్వర స్వామికి మొదటి నైవేద్యంగా పెరుగున్నాం ఒక మట్టి కొండలోనే ఎందుకు పెడతారో మీకు తెలుసా తిరుమల చుట్టుపక్కల ప్రాంతానికి రాజు అయిన తొండమాన్ చక్రవర్తి రోజు స్వామివారికి బంగారు పుష్పములతో పూజించేవాడు ఒకసారి స్వామివారి దగ్గర మట్టి పాత్రలు మరియు మట్టి పువ్వులు ఉండడం చూసి దాని వెనుక ఉన్న కథ ఏంటి అని కనుక్కుంటాడు అలిపిరి దగ్గరలో ఉండే భీమన్న అనే ఒక కుమరివాడు రోజు స్వామివారికి అవసరమైన మట్టి పువ్వులు మరియు మట్టి పాత్రలను తయారు చేసి అవి తానే స్వయంగా రోజు కొండ మీదకి తీసుకువెళ్లి స్వామివారికి ఇద్దామనుకుంటాడు అని మరుసటి రోజుకి అవసరమైన పాత్రలు చేయాలి కాబట్టి వేరే వాళ్ళ చేత పంపించేవాడు అయితే ఒకసారి స్వయంగా వెంకటేశ్వర స్వామి భీమన్న వాకిట్లో ప్రత్యక్షమై నాకు ఎంతో ఆకలిస్తుంది ఏమైనా తినడానికి పెట్టు అని అడుగుతాడు స్వామి వారిని చూసిన పరవశంలో భీమన్న తను కుండలో తింటున్న పెరుగన్నంని స్వామి స్వామివారికి సమర్పిస్తాడు ఆ పెరుగన్నంని ఎంతో ఇష్టంగా శ్రీ వెంకటేశ్వర స్వామి స్వీకరిస్తారు ఇంకా అప్పటి నుంచి ప్రతి రోజు వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి కుండలోనే పెడుతున్నారు అందరూ చెప్పండి గోవింద గోవింద